ప్రభు నామములో వందనములు తెలియ ప్రియులారా, ఈరోజు మనము స్వాతంత్రమును గురించి మాట్లాడుకుందాం. అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి స్వాతంత్రం మానవుడికి ఎలా లభించింది, ఎలా ఇది కనుక క్రైస్తవులు దీన్ని అంటే ఈ స్వాతంత్ర్యాన్ని క్రైస్తవులు పాటించాలా, దీని కొరకు శ్రమించినటువంటి వ్యక్తులు ఎవరు అని మనం ఒకసారి గ్రంథంలోకి వెళ్ళి పరిశీలన చేసుకుంటే, స్వాతంత్ర్యం అనేటువంటిది క్రైస్తవులకి సంపూర్ణంగా దానిని తీసుకొచ్చినటువంటి మహానుభావులు మరి మహాదేవాది దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు దానిని తీసుకొచ్చారు. తరువాత అది ఒక చట్టముగా నిబంధనగా స్థిరపరచబడటానికి యేసుప్రభు శిష్యులు దానిని సంపూర్ణంగా ప్రాణార్పణ చేసి క్రైస్తవ్యానికి దానిని పునాదిగా చేసి పెట్టినటువంటి సందర్భాలు మనం చూస్తుంటాం. కనుక పేతురు భక్తుడు ఏమంటాడంటే, మొదటి పేతురు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలోని పదహారు వచన భాగంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. స్వతంత్రులై ఉండి ఉండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి అని ఇక్కడ తెలియపరిచాడు. కనుక స్వాతంత్రులై ఉండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు అని చెప్పినటువంటి మాటను చూస్తే క్రైస్తవులు క్రైస్తవులుగా జీవించ జీవించట్లేదు అని ఇక్కడ పేతురు భక్తుడు మరి క్రైస్తవులు ఏర్పడేటువంటి క్రైస్తవులతోని మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులకి తెలియపరుస్తుంటున్నాడు. కనుక వీరు దేనిని దేనిని ముందు తీసుకొస్తున్నారంటే దుష్టత్వాన్ని తీసి పక్కన వేయకుండా, దుష్టత్వాన్ని తొలగించుకోకుండా దాన్ని కప్పి పెడుతున్నారు అని నేను తెలియపరుస్తున్నారు. కనుక ఇటువంటి దానిని దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక అని జ్ఞాపకం చేసి, అలా కాక దేవునికి దాసులమని లోబడి ఉండుడి అని జ్ఞాపకం చేశాడు. కనుక అందరికీ అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి అని తెలియజేశాడు ఇక్కడ. కనుక ఈ స్వాతంత్రమైనటువంటిది క్రైస్తవుడికి ఎప్పుడు ఏర్ప అంటే క్రైస్తవుడుగా ఒక మనిషికి ఎప్పుడు ఏర్పడ్డది అంటే క్రైస్తవుడైనటువంటి మరుక్షణమే ఏర్పడ్డది. ఈ నిబంధనని అంటే ఈ స్వాతంత్ర్యాన్ని వినియోగించడానికి ఏం తొలగించుకోవాలంటే దుష్టత్వం అనేటువంటిది ముందుగానే మన మనసులో ఉంది, ముందుగానే మనలో అది ప్రవేశించింది. మనం పాపులుగా ఏర్పడ్డాం కనుక దానిని తీసివేసుకోవడానికి హింసా చట్టంలో ఉన్నటువంటి మానవ జాతిని అహింస చట్టంలో తీసుకురావడానికి యేసు ప్రభు వారు మరి ఆయన శ్రమపడ్డారు. తర్వాత తన యొక్క శిష్యులు అంటే యేసు ప్రభు యొక్క బోధ ఎవరైతే విన్నారో, ఎవరైతే నేర్చుకున్నారో దానికోసం ప్రాణార్పణ చేస్తామని వారు ఎవరైతే నిబంధన చేసుకున్నారో నిబంధనకు నిబంధనలోకి వచ్చినటువంటి యేసుప్రభు శిష్యులు కూడా వాళ్ళు త్యాగం చేసి వారి యొక్క ప్రాణాలను అర్పించినటువంటి సందర్భాలు మనం చూస్తుంటాం. కనుక ఇంకో మాట యాకోబు భక్తుడు ఒక మాట రాశాడు. యాకోబు రాసినటువంటి పత్రికలోని యాకోబు భక్తుడు కూడా చక్కగా ఒక విషయాన్ని తెలియజేస్తుంటాడు. యాకోబు రాసిన పత్రికలోని ఒకటవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచన భాగంలో చూసినట్లయితే ఇక్కడ ఏ జ్ఞాపకం చేస్తాడంటే, అయితే స్వాతంత్ర్యము ఇచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూసి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుసువాడు కాక క్రియ చేయువాడయుండి తన క్రియలోనే ధన్యుడవును అని జ్ఞాపకం చేశారు. కనుక ఈ స్వాతంత్రుడు అనేటువంటిది, స్వాతంత్రం ఎందుకు మనకి లభిస్తుంది అంటే, మనిషి ధైర్యంగా సొంత శక్తితో, సొంత జ్ఞానముతో, సొంత తెలివితేటలతోనే ఇతరులకు హాని చేయకుండా ఆ దైవ నియమాలనే, దైవ సంకల్పంలోనే, దైవక సంబంధమైనటువంటి ఏర్పాట్లలో కొనసాగడమే స్వాతంత్ర్యం అని ఇక్కడ మనకి గ్రంథం జ్ఞాపకం చేస్తాను. కనుక పేతురు ఏం చెప్పాడు అంటే, దుష్టత్వం కప్పిపెట్టేటువంటి మనస్సు మీలో ఉండకూడదు, మీరు దేవునికి భయపడండి, దానిని సంపూర్ణంగా వినియోగించుకోండి అని జ్ఞాపకం చేశాడు. ఇక్కడ ఈ భక్తుడు ఏమంటాడంటే, సంపూర్ణమైన నియమంలో తేరి చూసి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుసువాడు కాక క్రియను సేవడయుండి తన క్రియలోనే ధన్యుడవును అని జ్ఞాపకం చేశాడు. కనుక స్వతంత్రుడిగా మార్చబడిన తర్వాత, స్వేచ్ఛలోకి వచ్చిన తర్వాత, ఏ స్వేచ్ఛలోకి వచ్చాడు అంటే దైవక సంబంధమైనటువంటి స్వేచ్ఛలోకి వచ్చాడు. కనుక ఈ స్వేచ్ఛని ఆ ఈ వ్యక్తి స్వతంత్రంగా దీనిని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కనుక ఈ విధంగా ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేశాడు. కింద భాగంలో ఒక మాట జ్ఞాపకం చేశాడు, ధన్యుడు అవుతాడని చెప్పి, ఎవడైనానో నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుసు భక్తి గలవాడనని అనుకొనిన పక్షమున వాని భక్తి వ్యర్థమేనని జ్ఞాపకం చేశాడు. కనుక భక్తి వ్యర్థం అవుతుంది, మోసపరుచుకొనుసు భక్తి గలవాడనని అనుకొన అనుకొనిన పక్షమున వాని భక్తి వ్యర్థమేనని చెప్పాడు. కనుక కొన్ని హద్దులు, కొన్ని నిబంధనలు కలిగి జీవించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇదంతా కలిగి ఇదంతా జీవించాలంటే, ఎలా బ్రతకాలంటే ఏం చేస్తే బాగుంటుంది అని చూస్తే, మానవ జాతిలోని మానవులను క్షమించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది అని జ్ఞాపకం చేశాడు. యాకోబు రాసినటువంటి పత్రికలోని రెండవ అధ్యాయంలోని పన్నెండవ వచన భాగంలోని మరొక వాక్యాన్ని చూసిన తదుపరి మరొక భక్తుడి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఈ రెండవ అధ్యాయంలో ఏం చెబుతాడంటే, యాకోబు గారు ఈ మాట జ్ఞాపకం చేస్తుంటున్నారు. స్వాతంత్ర్యము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందువానికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి అని జ్ఞాపకం చేశాడు. అంటే ఇక్కడ స్వాతంత్ర్యమునిచ్చు నియమము చొప్పున తీర్పు పొందబోవానికి తగినట్టుగా మాట్లాడుడి అని జ్ఞాపకం చేశాడు. ఈ స్వాతంత్ర్యానికి ఒక పద్ధతి ఉంది, ఒక క్రమం ఉంది, ఒక శిక్షణ ఉంది. ఇవన్నీ కూడా అమలుపరుచుకునేటువంటి ప్రక్రియలోకి ఒక మనిషి ప్రవేశించాల్సిన అవసరం ఉంటుంది అని జ్ఞాపకం చేశాడు.
ఎవరైతే ఇలా ఈ స్వాతంత్ర్యంలో ప్రవేశిస్తున్న వారు క్రైస్తవులు అని మరి గట్టిగా గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలని ఎవరు దీనిని అమలుపరిచారు, ఎవరు దీనిని ఇక్కడ చేశారో చూస్తే యేసుప్రభు వారు స్వయంగా శిష్యులకు నేర్పారు, దానిని శిష్యులు అమలుపరిచారు. శిష్యులు అమలుపరిచినటువంటి చట్టంలోకి, ఈ స్వాతంత్రంలోనికి అనేక మంది ప్రజలు వారి పాపకోపాల నుండి, వారి శాపాల్లో ఉండి, రకరకాల సమస్యల్లో ఉండి జీవితాలు సరిగ్గా మరి వారికి సరైనటువంటి స్వాతంత్రం లేక, సరైనటువంటి పద్ధతి లేక అటువంటి ప్రజలకు మారు మనసు వచ్చేటువంటి సందర్భాల్లో మారు మనసు తీసుకొని క్రైస్తవులుగా మార్చబడిన వారే స్వాతంత్ర్యాన్ని వినియోగించేవారు అని జ్ఞాపకం చేశాడు. ఇలా వినియోగించడం వలన ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామము తండ్రి అయిన దేవుని దగ్గర మహిమపరచబడుతుంది అని గ్రంథంలో మనకి చాలా పర్యాయాలు, చాలా సందర్భాలు మనకు చూపిస్తుంటుంది. యేసు ప్రభు వారి యొక్క త్యాగాలను గూర్చి మరి యోహాను రాసినటువంటి సువార్తలోని రెండవ అధ్యాయంలోని ముప్పై రెండవ వచన భాగాలు చూస్తే, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని ఎవడనో ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయుదురని ఎలా చెప్పుచున్నారని ఆయనతో అనిరి అని జ్ఞాపకం చేశాడు. కనుక ఇక్కడ యేసుప్రభు అంటే అబ్రహాము యొక్క సంతానమైనటువంటి యూదా ప్రజలు యేసుప్రభు వారిని ప్రశ్నిస్తున్నారు. యేసుప్రభు ఏం చెబుతున్నారు అంటే, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పాను అని జ్ఞాపకం చేశాడు. కనుక అప్పటికి ఈ యూదా ప్రజల్లో ఏం లేదంటే స్వాతంత్రం లేదు, దాసులుగా ఉన్నారు వీళ్ళు. ఈ దాస్య జీవితాన్ని తొలగించండి అని ఆ చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, నీవు అసలు ఏ ఆధారంతో స్వాతంత్రం కాదని చెబుతున్నావు అని ఇక్కడ యూదులు యేసు ప్రభుతోనే మరి ఈ విషయాలకు జ్ఞాపకం చేశారు. కనుక ఇక్కడ ఏమంటాడంటే, స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడనో ఎవనికని దాసులమై ఉండలేదు, మీరు స్వతంత్రులుగా చేయుదురని ఎలా చెప్పుచున్నారని ఆయనతో అనేది. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని జ్ఞాపకం చేశాడు. పాపం ఉన్నటువంటి ప్రతి మనిషి దాసుడే. దేనికి దాసుడు? పాపానికి దాసుడు. కనుక ఈ పాపం అనే నియమం ఉన్నప్పుడు పాపానికి అంకితం అయిపోయాడు. కనుక ఇప్పుడు ఎక్కడ రావాలంటే స్వతంత్రుడిగా రావాలంటే పరిశుద్ధమైనటువంటి ఒక గొప్ప పవిత్రమైన నియమంలోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేశాడు. కనుక ఈ సమయమందు మరి దేవాది దేవుని యొక్క నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.